హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు వండడానికి కూరగాయలు గిట్ల ఏం లేనప్పుడు, లేదంటే మనకు ఏ కూరతోటి కూడా తినబుద్ధి కానప్పుడు అప్పటికప్పుడే కేవలం 10 నిమిషాలలో తయారయ్యేటువంటి పులావును ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఈ pulao మస్తు రుచికరంగా ఉంటుంది, తొందరగా అవుతుంది. ఇక పిల్లలకు కూడా లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు, పిల్లలు కూడా మస్తు ఇష్టపడి తింటారు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ pulao తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక గ్లాసుడు బాస్మతి బియ్యం తీసుకుంటున్నా. ఇక ఈ గ్లాసు కొంచెం చాయ్ గ్లాస్ కంటే పెద్దగానే ఉన్నది. ఇక ఇప్పుడు ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నా. ఇక మీ ఇంట్లో ఒకవేళ బాస్మతి బియ్యం గిట్లా లేకుంటే మీ ఇంట్లో ఉన్న బియ్యంతో వండుకోర్రి. కాకపోతే బాస్మతి బియ్యంతో అయితే pulao జర మంచిగా ఉంటుంది. ఇక నీళ్ళు వారబోసుకున్నాక ఇలా మళ్ళీ కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. నాకు ఇక్కడ గంట అయింది బియ్యం నానబెట్టుకొని. ఇక బియ్యం మంచిగా నానినాయి. వీటిని కొద్దిసేపు పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లో ఒక పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక 2 లవంగాలు, 2 యాలకులు, 4-5 మిరియాలు, కొంచెం దాల్చిన చెక్కను, అట్లనే 2 బగారాకులు, పావు చెంచాడు జీలకర్ర, 2 కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని తక్కువ మంట మీదనే ఒక 10 సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక 10 సెకండ్లు అయినాక కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొన్ని కాజు కూడా వేసుకొని ఉల్లిపాయల పచ్చిదనం పోయేదాకా మళ్ళీ ఒక 10 సెకండ్ల పాటు తక్కువ మంట మీదనే నూనెలో వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు కూడా వేగినాక సగం చెంచాడు అల్లం పేస్టు, కొన్ని కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని టమాటా ముక్కలను కూడా పచ్చిదనం పోయేదాకా నూనెలో వేంపుకోవాలి. ఇక ఇవన్నీ మంచిగా నూనెలో వేగినాయి కదా. వేగినాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు కారము, ఒక చెంచాడు బిర్యానీ మసాలా, సగం చెంచాడు ధనియాల పొడి, సగం చెంచాడు గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని అన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక కలుపుకొని కొద్దిసేపు నూనెలో వేగనీయాలి. ఇక మీకు ఘాటు గిట్లా తక్కువ కావాలనుకుంటే ఒకవేళ మీరు పిల్లలకు పెట్టేది ఉంటే కొన్ని మసాలాలు తక్కువ వేసుకోర్రి. ఇక నూనెలో వేగినాక ఇప్పుడు దీంట్లో మనము కొత్త బియ్యం తీసుకున్నట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు పోసుకోవాలి. అదే పాత బియ్యం అయితే ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు పోసుకోవాలి. ఇక నేను తీసుకునే కొత్త బియ్యము, అందుకే గ్లాసున్నర నీళ్ళు పోసుకున్నా. ఇక నీళ్ళు పోసుకున్నాక ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అట్లనే మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని ఈ కుక్కర్లో వేసుకోవాలి. అట్లనే ఒక చెంచా నెయ్యి కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి.
ఇక అన్నిటినీ కలుపుకున్నాక ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మంట బాగా ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఒక 2 విజిల్స్ వచ్చేదాకా వీటన్నిటిని ఉడకనియాలి. ఇక 2 విజిల్స్ వచ్చినాక స్టవ్ బంద్ చేసుకొని వెంటనే కుక్కర్ మూత తీయద్దు. దీనిలో ఉన్న ఆవిరంతా వెళ్ళిపోయినాక కుక్కర్ మీద మూత తీయాలి. గింతే మనకు అప్పటికప్పుడే కేవలం 10 నిమిషాలలోనే మంచి రుచికరమైన ఘాటు ఘాటుగా ఉండేటువంటి pulav తయారైపోయింది. చూసిర్రు కదా pulav ఎంత మంచిగా తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడుర్రి. మనకు నోరు మంచిగా రుచి లేనప్పుడు, లేదంటే వండడానికి ఏం కూరగాయలు గిట్లా లేనప్పుడు అప్పటికప్పుడే మస్తు తొందరగా అల్కగా మంచి రుచికరమైన pulav తయారు చేసుకొని చూడుర్రి. ఇది మస్తు ఘాటు ఘాటుగా ఉంటుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, అల్కగా అవుతుంది. ఇక పిల్లలకు కూడా లంచ్ బాక్స్ కూడా పెట్టచ్చు, పిల్లలు కూడా మస్తు ఇష్టపడి తింటారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.